పేదవారి సొంతింటి కల నెరవేర్చేలా ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్మించిన టిడ్కో ఇళ్లను లబ్ధిదారులకు పంపిణీ చేసేందుకు ముహూర్తం ఖరారైంది. ఎప్పుడెప్పుడా అని నిరుపేదలు ఎదురుచూస్తున్న ఇళ్లను అందజేసేందుకు అన్ని వసతులతో సర్వం సిద్ధమైంది. ఈ క్రమంలో పద్నాలుగో తేదీన లబ్ధిదారులకు టిడ్కో ఇళ్లను అందజేసేందుకు కార్పొరేషన్ అధికారులు చర్యలు చేపట్టారు. ఈ మేరకు వాలంటీర్ల ద్వారా లబ్ధిదారులకు ఆహ్వానాలు సైతం అందజేశారు. నెల్లూరులోని అల్లీపురంతో పాటు వెంకటేశ్వరపురం ఫేజ్ టూ, అక్కచెరువుపాడు, కొండ్లపూడి, కల్లూరుపల్లి ప్రాంతాల్లో సుమారు పదిహేను వేల మూడు వందల ఏడు ఇళ్లను లబ్ధిదారులకు అందజేసేందుకు ప్రణాళికలు చేశారు. ఇందులో భాగంగా లబ్ధిదారులందరూ అల్లీపురం తరలి రావాలని వాలంటీర్ల ద్వారా కబురు ఇచ్చారు. అల్లీపురంలోని టిడ్కో సముదాయం వద్ద పద్నాలుగో తేదీ అంటే బుధవారం ఉదయం పది గంటలకు రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి ఆదిమూలపు సురేష్ చేతుల మీదుగా లబ్ధిదారులకు టిడ్కో ఇళ్లను అందజేయనున్నారు. తమ సొంత ఇంటి కల నెరవేరనుండటంతో పలువురు నిరుపేదలు ఆనందం